Audio, Audio Jungle. Audio Jungle.
కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో కొన్ని రాశులకు శుభప్రదంగా ఉండబోతోంది. ఈ మాసంలో అనేక శుభగ్రహాలు రాశిని మార్చుకోబోతున్నాయి. ఈ మార్పుల వల్ల అనేక రాశులు లాభాల బాట పడతారు. అయితే జనవరి నెలలో వచ్చే మకర సంక్రాంతితో కర్మలు ముగుస్తాయి. కర్మలు ముగియగానే అన్ని రకాల శుభకార్యాలు ప్రారంభమవుతాయి. జనవరి పద్నాలుగున సూర్య భగవానుడు రాశిని మార్చుకుంటాడు. మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. కర్మలు ముగిశాక కొన్ని తేదీల్లో భద్రనీడ ఉంటుంది. అప్పుడు ఎటువంటి శుభకార్యాలు చెయ్యొద్దు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం భద్రనీడ ప్రత్యేకమైన సమయం. ఎటువంటి శుభం లేదా శుభకార్యాలు జరగవు. భద్ర కాలాన్ని విష్టీకరణం అంటారు. భద్ర విష్టీకరణం అశుభమైంది. ఆ సమయంలో చేసే పనులు అశుభ ఫలితాలు ఇస్తాయి. జనవరి నెలలో భద్రనీడ ఏ రోజుల్లో ఉండబోతోందో చూద్దాం. జనవరి మూడు, ఆరు, తొమ్మిది, పదమూడు, పదహారు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీల్లో భద్రుడి ప్రభావం భూమిపై ఉంటుంది. ఎటువంటి శుభకార్యాలు ఆ తేదీల్లో చేయొద్దు. ఇక జనవరి మూడు మధ్యాహ్నం పన్నెండు ఇరవై తొమ్మిది నుంచి పదకొండు నలభై వరకు భద్రనీడ. జనవరి ఆరు సాయంత్రం ఆరు ఇరవై నుంచి జనవరి ఏడు ఐదు ముప్పై ఒకటి వరకు భద్రనీడ ఉంది. జనవరి తొమ్మిదిన ఉదయం పదకొండు ఇరవై ఎనిమిది నుంచి జనవరి పది ఉదయం పది ఇరవై ఐదు వరకు ఉంది. జనవరి పదమూడు ఉదయం ఐదు ఒక్క నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు ముప్పై రెండు వరకు. జనవరి పదహారు సాయంత్రం మూడు నలభై ఆరు నుంచి జనవరి పదిహేడు ఉదయం నాలుగు పదమూడు వరకు ఉంది. జనవరి ఇరవైన ఉదయం పది ఐదు నుంచి పదకొండు ఇరవై మూడు వరకు. జనవరి ఇరవై ఐదున ఉదయం ఆరు నలభై రెండు నుంచి ఏడు ముప్పై ఆరు వరకు. జనవరి ఇరవై ఏడున అర్ధరాత్రి ఎనిమిది ముప్పై తొమ్మిది నుంచి జనవరి ఇరవై ఎనిమిది ఉదయం ఎనిమిది పదిహేను వరకు ఉంది. భద్రనీడ సమయంలో ప్రయాణాలు చేయకూడదు, శుభకార్యాలు చేయకూడదు, వివాహాలు, గృహప్రవేశాలు చేయకూడదు, కొత్త పనులు ప్రారంభించకూడదు, ఆస్తులు కొనకూడదు, అమ్మకూడదు. అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. భద్రనీడ సమయంలో ఈ పనులు అస్సలు చేయకండి. భద్ర అశుభ ప్రభావాలను నివారించడానికైతే ఉదయం నిద్రలేచిన తర్వాత భద్రకి సంబంధించిన పన్నెండు నామాలు స్మరించుకోండి. భద్రకాలంలో ఏదైనా ముఖ్యమైన పని కోసం ప్రయాణించాల్సి తప్పకుండా వస్తే మాత్రం ఇంటి నుంచి బయలుదేరే ముందు భద్ర నివసించే దిశలో ప్రయాణించకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. భద్రలో ప్రయాణించడం వల్ల పనిలో విజయం లభించదు.